కానీ బీసీఎస్సీఎస్టీలకి ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా మాకు అధికారం మాత్రం ఎక్కడా ఉండదు ఎందుకంటే నాకు పోలీస్ స్టేషన్కి పోయినా మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా మా మీద ఏదైనా దాడి జరిగినా దోపిడీ జరిగినా మాకేదైనా కావాలన్నా ఈ సమాజంలో మాకు ఏ పని కాదు ఏ పార్టీలో రెట్లు ఓడిపోయినా వాళ్ళ పనులు అయితే ఎట్లా జరుగుతుంది ఇది ఎట్లా సాధ్యం ఏ పార్టీలో రెడ్లు ఉన్నా ఏ పార్టీ ఓడిపోయినా ఓడిపోయిన పార్టీలో ఉన్న రెడ్లకి అధికారం చెక్కు చేదరదు కానీ బీసీఎస్సీ ఎస్టీలు మనం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం అనుకోండి బీసీఎస్సీ ఎస్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిందనుకోండి మన బీసీఎస్సీ ఎస్టీలకి అధికారం ఉండదు ఎందుకు నువ్వు గెలిపించిన కాంగ్రెస్ పార్టీలో నీకు అధికారం ఉండదు నువ్వు గెలిపించిన కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు మాత్రమే అధికారం ఉండదు అందుకని గెలిచేది అగ్రగులాలు ఓడిపోయేది బీసీఎస్సి ఎస్టీలు ఈ మాట ఈ చైతన్యం నేను ఎట్లా చెప్పగలుగుతున్నా మీకు ఇంత స్పష్టంగా ఎవరూ చెప్పని ఈ సమాధానం నాలాంటి వాడి నుంచి ఎందుకు ఈ మాటలు రాగలుగుతున్నాయి ఎవరిని అడిగినా కాంగ్రెస్ గెలుస్తుంది టీఆర్ఎస్ ఓడిపోతుంది లేదా టిఆర్ఎస్ గెలుస్తుంది కాంగ్రెస్ ఓడిపోతుంది బీజేపీ ఓడిపోతుంది ఇట్లా చెప్తుంటే లేదు లేదు మూడు పార్టీలు గెలుస్తాయి ఎందుకంటే మూడు పార్టీల యజమానులు రెడ్డి రావులే కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి ఓడిపోయినా రేపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా ఆ కాంగ్రెస్ రెడ్డి గారికి పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ హైదరాబాద్ లోన ఎక్కడ పని ఉన్నా గెలిచిన టీఆర్ఎస్ రెడ్డి గారే ఆ పని చేసి పెడతాడు కాంగ్రెస్ లో ఉన్నారు రెడ్డికి కానీ ఎవరు సహాయం చేస్తారు మన దీనులకి మన అభ్యర్థులకి మన కన్నీళ్ళకి పరిష్కారం ఎవరిస్తారు ఎవరు ఇయ్యరు ఎందుకంటే ఈ రాజ్యం కాంగ్రెస్ది కాదు ఈ రాజ్యం బీజేపీది కాదు ఈ రాజ్యం ది కాదు ఈ రాజ్యం రెడ్డి రావు అది అవి పేరుకు మాత్రమే కంపెనీలు గెలిచేది రెడ్డి రావుడు ఓడిపోయేది బీసీఎస్ ఎస్టీలని గుర్తుపెట్టుకొని ఈ చైతన్యం నేను మాట్లాడగలిగే ఈ విశ్లేషణ ఈ చైతన్యం నాకు ఎట్లొచ్చిందంటే అగో ఆ మహానుభావుడు అనుషురామించిన జ్ఞానంతో వచ్చింది